మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కడప జిల్లా గండికోట ఇంటర్ విద్యార్థిని హత్య కేసులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. తాను చనిపోయిన స్నేహితుడి ప్రాణాలను కాపాడింది. ఇద్దరం కలిసి ప్రొద్దుటూరుకు వెళదామని లోకేష్ వైష్ణవ్కి చెప్పడంతో దానికి ఆమె అంగీకరించలేదు. దీంతో లోకేష్ ప్రొద్దుటూరుకు వెళ్లిపోయాడు. లోకేష్ అమ్మాయితో కలిసి ఉంటే అతన్ని కూడా చంపేందుకు నిందితులు ప్లాన్ చేశారు. వైష్ణవి హత్య కేసులో ఆమె సోదరులను పోలీసులు విచారిస్తున్నారు. ఇప్పటికే వైష్ణవిని హత్య చేసినట్లు ఆమె సోదరులు ఒప్పుకున్నారు. మరిన్ని ఆధారాల కోసం పోలీసులు విచారణ కొనసాగిస్తున్నారు. మొబైల్ సిగ్నల్స్ కు, సీసీ కెమెరాలకు చిక్కకుండా హంతకులు కోటలోకి ఎలా ప్రవేశించారు అనే అంశంపై టెక్నికల్ ఎవిడెన్స్ కోసం అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. చెల్లెల్ని హత్య చేసి బట్టలు ఎందుకు తొలగించారు అనే కోణంలో పోలీసులు లోతైన విచారణ జరుపుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ హుస్సేన్ సిద్ధంగా ఉన్నారు. హుస్సేన్, యాక్చువల్గా జరిగింది ఏంటి? ఈ మొత్తానికి అయితే తాను చనిపోయినా కూడా స్నేహితుడు ప్రాణాలు కాపాడిందంటున్నారు. అండ్ ముఖ్యంగా వైష్ణవికి సంబంధించి ఒక్కో చిక్కుముడి, కేసుకు సంబంధించి ఒక్కో చిక్కుముడి వీడితో వస్తుంది. ఏం జరుగుతోంది actually?
Okay, thank you Ramana. Inter విద్యార్థిని హత్య కేసుకు సంబంధించి విచారణ ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే ఇప్పటి వరకు అంటే ఈ రోజు వరకు హత్య జరిగి 11 రోజులైంది. కడప జిల్లా గండికోటలో ఈ అమ్మాయి హత్య జరిగి ఖచ్చితంగా అంటే గడిచిన సోమవారం జరిగింది. గడిచిన సోమవారం దాటి మళ్ళీ ఇవాళ గురువారం కూడా వచ్చింది. అంటే దాదాపుగా 10 రోజులు దాటి 11వ రోజుకు పడింది. అయినా కూడా ఇప్పటి వరకు చాలా వరకు ఈ హత్యతో సంబంధం ఉన్న వారిని పూర్తి ఆధారాలతో అన్ని రకాల సమాచారాన్ని పోలీసులు సేకరించగలిగారు. అయితే ఈ హత్య కేసులో రెండు మానవీయ కోణాలు, అలాగే సమాజం చీదరించుకునేకోవడంతో పాటు అసహ్యించుకునేటువంటి మరో అమానవీయ కోణం కూడా వెలుగు చూశాయని చెప్పుకోవచ్చు. అందులో ఒకటి, ఇంటర్ విద్యార్థిని తాను చనిపోతూ మూడేళ్ల నిజమైన స్నేహంతో పాటు మనసారా నమ్మిన స్నేహితుడిని ప్రాణాలతో కాపాడిందనుకోవచ్చు. ఎలాగని మనము విశ్లేషించుకుంటే, అమ్మాయితో కలిసి లోకేష్ ప్రొద్దుటూరు నుంచి గండికోటకు వెళ్లిన 2 గంటల్లోనే సమీప బంధువుల నుంచి లోకేష్ కు ఫోన్ రావడం జరిగింది. ఆ ఫోన్ రాగానే లోకేష్ స్నేహితురాలని వెంటనే తిరిగి ప్రొద్దుటూరుకు వెళదాము అని చెప్పినా కూడా వినకుండా ఆ అమ్మాయి గండికోటలోనే ఆగిపోయింది. అప్పటికే విద్యార్థినికి సంబంధించిన సోదరులు, ఇతర బంధువులు వాళ్ళ కదలికపై మాటు వేసి ఉండటం అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇద్దరు దొరికి ఉండింటే గనక, అంటే ఈ ఇంటర్ విద్యార్థినితో పాటు లోకేష్ దొరికి ఉండింటే ఇద్దరు దొరికి ఉండింటే దొరికినట్టుగా ఇద్దరిని వేసేసే వాళ్ళేమో. అయితే రోజులు కాదు నెలల తరబడి వేసినటువంటి ప్లాన్ కు ఎవరైతే హత్య చేయాలనుకున్నారో వాళ్ళు ఆ ప్లాన్ కు అమలయ్యేటట్లు ప్లాన్ కూడా చేసుకున్నారు. అయితే ప్లాన్ కు సొంత సోదరి మాత్రం దొరికిపోయింది. కానీ అదే సోదరి తన స్నేహితుడిని తప్పించి ఇక్కడి నుంచి వెళ్లిపోమంది. దీంతో లోకేష్ ప్రాణాలతో బయటపడగా విద్యార్థిని మాత్రం అదే నరరూప రాక్షసులకు దొరికిపోయి హత్యకు గురైంది. ఇక రెండో మానవీయ కోణం ఏంటంటే, హత్య జరిగిన రోజు నుంచి పోలీసు విచారణకు అతి దగ్గరగా ఉంటూ తమ బిడ్డను చంపిన వారిని ఎన్కౌంటర్ చేయాలని కన్నీరు మున్నీరు పెడుతున్నటువంటి కుటుంబ సభ్యుల మాటలపై, వారి కదలికలపై అనుమానాలు వ్యక్తం చేసినప్పటికీ కూడా పోలీసులు బిడ్డ పోయినటువంటి బాధలో ఉన్న వారిని విచారిస్తే ఎలాంటి పరిస్థితులు తర్వాత వివాదాలు ఎదుర్కోవాల్సి వస్తుందో అన్నటువంటి దానిపై కూడా పోలీసులు కొద్దిగా తటపటాయిస్తూ వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంతేకాదు, విద్యార్థినిని సుపారీ గ్యాంగ్ చంపేసినట్టుగా హత్య చేయడంతో పాటు ఒంటిపై ఉన్నటువంటి బట్టలను సైతం ఆ హంతకులు తొలగించడం జరిగింది. ఈ విధంగా ఏ కుటుంబ సభ్యులైనా హత్యలు చేయగలరా అనేటువంటి మానవీయ కోణంలో పోలీసులు అప్పట్లో ఆలోచించారు. అయితే ఎన్నో ఇప్పటి వరకు పోలీసు శాఖలో ఎన్నో కేసులను ఛేదించగలిగి కర్కశ మూకలను సైతం పట్టి ఊచలు లెక్కించినటువంటి పోలీసులే ఈ విద్యార్థిని కుటుంబ సభ్యులు చేసినటువంటి దురాగతానికి ఓ విధంగా చెప్పుకోవాలంటే కాకిలకే కన్నీళ్లు తెప్పించేటువంటి సంఘటన ఇది. ఇక విద్యార్థిని హత్య కోణంలో, అంటే ఈ విద్యార్థి ఇంటర్ విద్యార్థిని హత్య కోణంలో వెలుగు చూసినటువంటి మరో అమానవీయమైనటువంటి కోణం ఏంటంటే, సొంత సోదరులు చిత్రహింసలు పెట్టి వల్లంతా రక్తం గడ్డే కట్టేటట్టు కొట్టి కడుపులో తన్ని కాలేయం సైతం ఛిద్రమైపోయేటట్లు బలంగా తన్ని చంపేందుకు చంపడం ఒక రాక్షసత్వం. అయితే అదే విధంగా ఆ అమ్మాయిని చంపి ముళ్ళ పొదల్లో వేసే సమయంలో అమ్మాయి ఒంటిపై ఉన్నటువంటి దుస్తులు తొలగించడం సమాజంలో ఏ చెల్లికి తల్లికి ఎదురుకానటువంటి ఘోరమైన దుస్సంఘటనగా ఈ గండికోట ఆ దుస్సంఘటనను చెప్పుకోవచ్చు. ఇప్పటికే ఎన్నో హత్యల పరంపర చూస్తుంటాం, కానీ ఇలాంటి నీచమైనటువంటి సంస్కృతికి ఏ కుటుంబ సభ్యులు కూడా ఒడిగట్టి ఉండరేమో. సభ్య సమాజమే పూర్తిగా తలదించుకోవడంతో పాటు కన్నీళ్లు పెట్టుకునేటువంటి దురాగతం ఇది అని మనం చెప్పుకోవచ్చు. చెల్లి ఒంటిపై దుస్తులు తొలగించడంపైనే ఇప్పుడు ఆ కుటుంబ సభ్యుల రాక్షస ఆలోచన అందరినీ విస్మయానికి గురి చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు.
Yes,
ఇక విద్యార్థిని హత్య జరిగి దాదాపుగా 11 రోజులు అవుతుంది. నిందితులను అదుపులోకి తీసుకున్నారు.
okay
తరువాత విచారించి మళ్లీ వదిలేసినట్లుగా కూడా మనకు సమాచారం ఉంది. Ramana.
okay, thank you Hussain.